ఇకపోతే ఖమ్మంపల్లి ఇసుక డంపులు ఏవైతే ఉన్నాయో tg tv వెలుగులోకి తీసుకొచ్చింది. అక్కడ ఇసుక అక్రమ రవాణా ఏ విధంగా జరుగుతుందని చెప్పి tg tv ప్రత్యేక కథనం ప్ర ప్రసారం చేయడంతో దాంతో అధికారులు మరి దాని మీద చర్యలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మరి రెవెన్యూ అధికారులు అక్కడికి వెళ్ళడానికి సాహసించలేదో ఏమో కానీ మొత్తానికైతే టాస్క్ ఫోర్స్ అధికారులు ఆ ఇసుక డంపులను స్వాధీనం చేసుకొని వాటిని రెవెన్యూ అధికారులకు అప్పగించిన పరిస్థితి. మరి వాళ్ళు పోలీస్ అధికారులు స్పందించిండ్రు. రెవెన్యూ అధికారులు అక్కడికి వెళ్ళడానికి మన మాఫియాకు భయపడి ఆ గ్రామాన్ని సందర్శించడానికే భయపడుతున్న పరిస్థితి. అందులో భాగంగా పోలీస్ అధికారులు వెళ్ళిన పరిస్థితి మనం గమనించవచ్చు. ఇసుక డంపులు స్వాధీనం మండలంలోని ఖమ్మంపల్లిలో అరవై ట్రాక్టర్ల ట్రాక్టర్ ట్రిప్పుల ఇసుక డంపును టాస్క్ ఫోర్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఖమ్మంపల్లి శివారులో ఇసుక డంపులు ఉన్నాయనే సమాచారం మేరకు టాస్క్ ఫోర్స్ ఎస్ఐ రవిప్రసాద్ తన సిబ్బందితో వెళ్లి అక్రమంగా నిల్వ చేసిన ఇసుకను స్వాధీనం చేసుకుని ముత్తారం పోలీస్ రెవెన్యూ అధికారులకు అప్పించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు తెలిపారు. ఏదైతే మరి ఇసుక డంపులను అక్కడ పెట్టుకొని ఖమ్మంపల్లిలో ఖమ్మంపల్లిలో ఇసుక అక్రమ రవాణా, మరోవైపు మట్టి అక్రమ రవాణా, మరోవైపు బండలను కూడా వదిలిపెడతలేరు. ఏదైతే గుట్ట మీద ఉన్న రాళ్లను కూడా కొట్టి అక్కడ సందరెల్లి గుట్టలు పూర్తి స్థాయిలో అంతరించే ప్రమాదం ఉన్నది. ఇటు రెవెన్యూ అధికారులు కానీ, అటు అటవీ అధికారులు కానీ, ఇటు పోలీస్ అధికారులు కానీ మరి పట్టించుకొని, అదేవిధంగా మైనింగ్ అధికారులు కానీ పట్టించుకోకపోతే మరి పురాతనంగా అక్కడ సందరెల్లిలో ఒక గుడి కూడా ఉన్నది, మరి పురాతన గుడి, అది కూడా కనుమరుగయ్యే అవకాశం ఉన్నది. గుట్టలను మరి తొలుస్తూ ఉన్నారు అక్రమార్కులు. మరి కాంగ్రెస్ నాయకులు దీన్ని ముందుండి నడిపిస్తూ ఉన్నారు. దాంతో అక్కడ రెవెన్యూ అధికారులు కానీ మైనింగ్ అధికారులు కానీ అడుగు పెట్టడానికే భయపడతా ఉన్నారు. అక్కడ మాఫియా రాజ్యం వెళ్తూ ఉన్నది. అక్కడ అడుగు పెడితే మరి కొట్టి సంపద అనే భయంలో ఉన్నారు అధికారులు కూడా. మరోవైపు అధికారుల మీద ఒత్తిడి కూడా ఉన్నది, మీరు అటువైపు వెళ్ళవద్దని చెప్పి. అందులో భాగంగా వాళ్ళు ఇటు భయపడి అటు అధికారులు అది ఒత్తిడికి లొంగి అటు వెళ్ళని పరిస్థితి. చివరకు టాస్క్ ఫోర్స్ పోలీసులే అక్కడికి వెళ్ళి ఆ ఏదైతే ఇసుక డంపులను స్వాధీనం చేసుకోవాల్సిన దుస్థితి వచ్చింది.